నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఇల్లందు పట్టణ శాఖ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి ఎంతో కృషి చేశారని, తద్వారా భారత రాజ్యాంగంలో అనేకమైన చట్టాలను తయారు చేసి సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం పనిచేశారు. ఆ మహనీయుని ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ సోదరభావంతో, ఐకమత్యంతో భవిష్యత్తులో కలిసి పనిచేయవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సంజీవరెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మాధవ్, జిల్లా ఉపాధ్యక్షులు ఆర్సీ నాయక్, జిల్లా అధికార ప్రతినిధి దోమల మహేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు సుచిత్ర, సీనియర్ నాయకులు మిర్యాల వెంకటేశ్వర్లు, రామయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి నాగరాజు, రాజ్ కుమార్ పాసి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఆ!
ఆ?
ఓకే.
ముగ్గురు అందుకే మీకు చెప్దామని అయితే ఈవేళ అనుకుంటే నేను చెప్దాం అనుకున్నాను.
పిలవండి, నాకు ఫోన్ చేయండి. ఓకే. ఓ ఓకే.
ఈ ఒత్తిడి జరగబోతుంది ఈవేళ అనుకున్నాను. మీ డిఈ మేడం ఉండట్లేదు అన్నారు, వాళ్ళిద్దరు ఉండట్లేదు.
ఆ! సరే.
సరే ముగ్గురికి ఒకేలా చెప్దాం అనుకున్నాను.
మీరు ఫోన్ చేస్తే నేను ఐదు నిమిషాల్లో ఆడుంటా.
నేను అదే పని చెప్తాను ఖచ్చితంగా, ఎందుకంటే మంచి గిఫ్ట్ ద్వారా వాళ్ళకి ఇవ్వాలి గుర్తు.
Okay sir. Thank you. Okay. ఆ! ఓ ఓకే. ఓకే.
माता की जय, भारत माता की जय, भारत माता की जय। భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పూలమాల వేసి వారికి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దేశంలో చరిత్రలో భారతీయ జనతా పార్టీ మాత్రమే అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తుంది. బిఆర్ అంబేద్కర్ గారు మొదటిసారి రాజ్యాంగ రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఓడించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు సంవిధాన్ బచావో అని తిరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీకి పూర్వరూపమైన భారతీయ జనసంఘ్ అంబేద్కర్ గారిని మద్దతు పలికి రాజ్యసభకు పంపించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా పార్లమెంటు సెంట్రల్ హాల్లో యాభై సంవత్సరాలు పార్లమెంటు నడిచినప్పటికీ అక్కడ అంబేద్కర్ గారి చిత్రపటం లేకపోతే వాజ్పేయి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టింది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి పంచతీర్థాలను అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా మొన్నటికి మొన్న భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని మోడీ గారి ప్రభుత్వమే వారి యొక్క జన్మదినాన్ని జాతీయ సెలవు దినంగా ప్రకటించింది. ఈ విధంగా దేశంలో చరిత్రలో భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారికి గౌరవి గౌరవం ఇస్తుంది, ఆయనను ఆయన బాటలో నడుస్తుంది. వారు రాసిన భారత రాజ్యాంగం ప్రకారమే మూడు వందల డెబ్బై ఆర్టికల్ని వారు నిరసించారు, వ్యతిరేకించారు. అదే మూడు వందల డెబ్బై ఆర్టికల్ని భారతీయ జనతా పార్టీ మాత్రమే రద్దు చేసింది. ఆయన రాజ్యాంగం ద్వారా మహిళలకు హక్కులు కల్పించమన్నారు, వాళ్లకు స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించమన్నారు. ఆ దృష్టితోనే త్రిపుల్ తలాక్ని రద్దు చేసి ముస్లిం మహిళలకు స్వేచ్ఛను ప్రసాదించడం జరిగింది. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి అనుగుణంగా రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏం రాశారో అదే పాటిస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతుంది. అదేవిధంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని ఎనభై ఆరు సార్లు మార్పులు చేసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని బచావో అని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని మీటింగులు పెడుతూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఎప్పుడూ గౌరవించలేదు, గౌరవించదు కూడా. కానీ భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారిని గౌరవిస్తుంది. ఈ ఈ ఈ మధ్యలో జరిగిన మన రాష్ట్ర ప్రభుత్వ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో సర్వేలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో క్రిస్టియన్లు లేరు అనడమే రాజ్యాంగానికి తూట్లు పొడిచినట్టు కాదా? అంటే క్రిస్టియన్లు లేరా తెలంగాణలో? అంటే వాళ్ళు సమ సర్వేలో ఎస్సీలు అయ్యుండి ఎస్సీలుగా నమోదు కాబడి ఉన్నారు కాబట్టి క్రిస్టియన్లు లేరు అని చెప్పింది. కాబట్టి ఇది కూడా రాజ్యాంగానికి విరుద్ధం కాదా? అలా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూనే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని మీటింగులు పెట్టి ప్రజల్ని పక్కదారి పట్టిస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ ప్రభుత్వాన్ని నడుస్తుందని దీన్ని ప్రజలు గమనించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి. ఈ జయంతి సందర్భంగా వారిని భారతీయ జనతా పార్టీ తరఫున నివాళులర్పించాం. కాంగ్రెస్ పార్టీ కొత్త పల్లవిని ఎత్తుకున్నది. నిన్న మొన్నటి నుండి చూస్తున్నాం, భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని చెప్పి తప్పుడు సమాచారాన్ని ప్రజలు ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఒకసారి చరిత్ర తెలుసుకుంటే మంచిది.
బిఆర్ అంబేద్కర్ గారు పార్లమెంట్లో పోటీ చేస్తే నెహ్రూ తన ఇంట్లో పని మనిషిని పోటీలో పెట్టి అంబేద్కర్ని ఓడించిన ఘటనలు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీ బిఆర్ అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి, బీజేపీ పార్టీ గురించి తెలుసుకోవాలి. ఈ దేశంలో గుండు సూనకు పరిమితం అవుతున్న మీరు బతకడం కోసం అబద్ధాలు మాట్లాడుతున్నారు. అది నోరు మూయకపోతే ప్రజలు మీకు నోరు మూయిస్తారని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీని. సవ్యంగా మాట్లాడండి, నిజం నిజాన్ని మాట్లాడండి, తప్పుడు సమాచారం ఇవ్వద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.